ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం వైసీపీ నాయకులు మాజీ సర్పంచ్ MBC కార్పొరేషన్ డైరెక్టర్ పుట్టా వెంకట్రావు అవినీతి చిట్టా. వైసీపీ నాయకులు పుట్టా వెంకట్రావు కోట్లల్లో చేసిన అవినీతిపై విచారణ జరిపి వెంటనే అరెస్ట్ చేయాలని జనసేన పార్టీ కొండేపి నియోజకవర్గం సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ మరియు జనసేన నాయకులు డిమాండ్ చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీలను కలుస్తాము. పుట్టా వెంకట్రావుని అరెస్ట్ చేయకపోతే ధర్నా కూడా చేయడానికి సిద్ధంగా జనసేన పార్టీ ఉందని ఈరోజు మీడియాకు తెలియజేయడం జరిగింది.
ప్లాట్ల విషయంలో నిరుపేదలను మోసం చేసిన పుట్టా వెంకట్రావు వెంటనే అరెస్టు చేయాలి. జగనన్న ప్లాట్ల విషయంలో పేదలను నిరుపేదలను మోసం చేసిన పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావును మరియు అతని అనుచరులను వెంటనే అరెస్టు చేయాలి. పుట్టా వెంకట్రావును మరియు అతనికి సహకరించిన అధికారుల మీద తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. జగనన్న లేఅవుట్లో విషయంలో పేద పేద ప్రజలను మోసం చేసిన పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి.
అదేవిధంగా నకిలీ పట్టాలు సృష్టించిన పుట్టా వెంకట్రావుని తక్షణమే అరెస్ట్ చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము జ- జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి. అవినీతికి పాల్పడిన పుట్టా వెంకట్రావుని వెంటనే అరెస్టు చేయాలి.